హాయ్ అండి, నమస్తే. Welcome back to Surekha trending vlogs. Friends, ఈరోజు చికెన్ కర్రీ చాలా టేస్టీగా గ్రేవీ గ్రేవీగా ఇలా దోసకాయ వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా అయితే చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. ఎప్పుడు చేసినా మీకు ఇలానే ట్రై చేయాలనిపిస్తుంది. నిజంగా అంత టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ కర్రీ అనేది. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇలా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. చికెను నీసువాసన రాకుండా ఒక అరగంట ఉప్పు నీళ్ళల్లో అయితే నానబెట్టేసి ఇంకా నీళ్ళంతా వంపేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఒక పెద్ద దోసకాయ అయితే తీసుకొని ఇలా కొంచెం మీడియం సైజులో ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. ఈ దోసకాయలో ఉన్న గింజలన్నీ తీసేయాలండి. గింజలుంటే కర్రీ అంత టేస్ట్ అయితే అనిపించదు. టమాటాలు కూడా ఒక పెద్దవి 3 అయితే తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇవి అయితే మిక్సీలో వేసి కొంచెం ప్యూరీ లాగా అయితే చేస్తాను. ముందుగా ఒక గిన్నె అయితే తీసుకొని స్టవ్ పైన ఇలా అయితే పెట్టేశానండి. నేను చికెన్ కర్రీకి ఇలాంటి గిన్నెలే వాడతానండి. చికెన్ ఒకటే కాదండి, నేను నాన్ వెజ్ ఏది వండినా సరే ఇలాంటి గిన్నెల్లోనే వండుతాను. నాకు ఇలాంటి గిన్నెల్లోనే కొంచెం టేస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది. గిన్నె హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. చికెన్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ముందుగా నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసి ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ గోల్డ్ కలర్లో వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. ఎంత ఫ్రై అయితే అంత బాగుంటాయి చికెన్లోకి. ఇదిగోండి, గోల్డ్ కలర్లో అయితే వచ్చేసింది. ఇప్పుడు ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఈ వీడియో 2 డేస్ బ్యాకే అప్లోడ్ చేశానండి. ఆ వీడియోలో కొంచెం స్ట్రక్ అవుతా కొంచెం ప్రాబ్లం రావటం వల్ల అది డిలీట్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇంకోసారి అప్లోడ్ అయితే చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్లు ఎవరన్నా ఇంతకుముందు చూసిన వాళ్ళకి డౌట్ అయితే వస్తుంది కదా, అందుకని క్లారిటీ అయితే ఇస్తున్నానండి. ఇప్పుడు మనం చికెన్ అంతా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఈ పసుపుతో పాటే మనకు తగినంత సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి ఒక 10-15 నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకున్నాం అనుకోండి, దీంట్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిపోయి చికెన్ అంతా చక్కగా ఉడికిపోయిద్దండి. 15 మినిట్స్లో అయితే మనకు చికెన్ అయితే చక్కగా ఉడికిపోయిద్దండి. ఇదిగోండి, నాకు ప్లేట్ తీసి చూస్తే ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి అనిపించింది. అందుకనే నేను కొంచెం పక్కగా మళ్ళీ ప్లేట్ పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ అయితే ఇలా ఉడికించుకున్నాను హై ఫ్లేమ్లో పెట్టేసి. ఇదిగోండి, చికెన్ చక్కగా ఉడికిపోయింది, వాటర్ అంతా కూడా ఎగిరిపోయిందండి.
ఇప్పుడు మనం దీంట్లోకి మనకి టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోవాలి. చికెన్లో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదండి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంతవరకు మనం ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై అయితే చేసుకుందాము. ఈ ముక్కలు అంతటికి కూడా చక్కగా పట్టిద్దండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదిగోండి, ఆయిల్ అంతా చక్కగా బయటకు వచ్చేసింది. చికెన్ కూడా ఫ్రై అయిపోయింది చక్కగా. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను అయితే వేసేస్తున్నానండి. ఈ దోసకాయ ముక్కలకు కూడా చక్కగా మసాలా అంతా పట్టేటట్టు ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయాలండి. దోసకాయ ముక్కలు చాలా చక్కగా మగ్గిపోతాయండి ఆవిరికే. నేను వాటర్ అనేది ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి మిక్సీకి వేసుకున్న టమాటో ప్యూరీని అయితే దీంట్లో వేసేస్తున్నాను. ఇలా వేసేసి మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళా ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. అంతలోకి దీంట్లోకి కావాల్సిన మసాలా పేస్ట్ అండి ఇది. ఒక చిన్న పచ్చి కొబ్బరి ముక్క, జీడిపప్పు, ఇంకా 2 స్పూన్లు పెరుగు వేసి అయితే మెత్తగా మిక్సీ పట్టి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఈలోపు మనం కూర కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయినట్లేనండి. ఇలా ఒకసారి తిప్పి చూసుకొని దోసకాయ ముక్క ఉడికిందో లేదో చూసుకుంటే సరిపోతుంది. వేసుకున్న దోసకాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇలా గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి పేస్ట్ని అయితే ఇంకా దీంట్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్నప్పుడే ఆ మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మనకు ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీకి తగినన్ని వాటర్ అయితే పోసుకొని ఇలా మళ్ళా ప్లేట్ పెట్టేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకుందామండి. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ కొత్తవారు కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి, 10 మినిట్స్ అయిన తర్వాత చూస్తే ఇలా అయితే నాకు ఆయిల్ పైకి వచ్చేసి చక్కగా కూర నాకు ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ వరకు అయితే ఇలా ఉంచేసుకొని ఇంకా ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే పై పైన వేసేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. నాకు కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయినట్లే. మీరు ఎప్పుడైనా దోసకాయతో చికెన్ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, అందరికీ మాత్రం తప్పకుండా నచ్చుతుంది. Thank you అండి వీడియో చూసినందుకు.